వైద్యనాథ్ జ్యోతిర్లింగ ఆలయం. ఇది శివుని 12 జ్యోతిర్లింగ ఆలయాలలో ఒకటి. ఈ ఆలయం భారతదేశంలో జార్ఖండ్ రాష్ట్రంలోని దేవఘర్ ప్రదేశంలో నిర్మించబడింది. బాబా ధామ్ అని కూడా పిలుస్తారు. ప్రధాన ఆలయం ప్రక్కనే పార్వతీదేవి యొక్క శక్తిపీఠం ఉంది. ఇది ప్రపంచానికి పునాది అని నమ్ముతారు. శ్రావణ మాసంలో లక్షలాది మంది యాత్రికులు తరలి వస్తారు. ప్రధాన జ్యోతిర్లింగ ఆలయాలతో పాటు 22 అందమైన ఆలయాలు ఉన్నాయి. ఈ వైద్యనాథ్ ఆలయ చరిత్ర పుస్తకాలతో పాటు శివపురాణం, మత్స్యపురాణం, రామాయణం వంటి అనేక హిందూ గ్రంథాలలో వైద్యనాథ్ ప్రస్తావన ఉంది. మయూర్ కాశీ నదికి సమీపంలో ఉన్న ఈ ఆలయం మతపరమైన యాత్రికులు ఎంతో మంది వస్తూ ఉంటారు. పూర్వం త్రేతాయుగంలో లంకరాజు రావణుడు ఎంతో భక్తి శ్రద్ధలతో విశ్వాసంతో శివుడిని నిరంతరం పూజించేవాడు. అయితే తన తల్లి మీద ఉండే గౌరవం, తన లంకా నగరం భద్రత కోసం ఆ మహాదేవుడిని లంకలోనే ఉండేలా ఒప్పించాలనే ఉద్దేశంతో శివుడిని ఎంతగానో ప్రార్థించాడు. అతని భక్తికి సంతోషించిన శివుడు అతని ఆత్మలింగాన్ని లంకకు తీసుకెళ్లడానికి అనుమతించాడు. కానీ ఒక షరతు విధించాడు. ప్రయాణంలో ఈ ఆత్మలింగం క్రింద పెట్టకూడదు. బ్రాహ్మణుడికి తప్ప మరొక వ్యక్తికి బదిలీ చేయకూడదు. లింగం పగలకూడదు అని షరతు విధించాడు. శివుని భద్రత కోసం రావణుడు లంకలో విధ్వంసం సృష్టిస్తాడని దేవతలు భయపడ్డారు. వరుణదేవుడు రావణుడి కడుపులోకి ప్రవేశించాడు నీటి రూపంలో. అయితే రావణుడి కడుపులో ఉన్న నీటిని విడుదల చేయాలనే బలమైన కోరికతో అటుగా వస్తున్న ఒక బ్రాహ్మణ బాలుడికి శివలింగాన్ని అప్పగించాడు. ఆ బాలుడు మరెవరో కాదు, వినాయకుడు. రావణుడు త్వరగా రాకపోయేసరికి ఆ బ్రాహ్మణ కుర్రవాడు బరువు మోయలేక దియోగర్లో తను ఉన్న ప్రదేశంలో ఆత్మలింగాన్ని ఉంచాడు. అది ఈ ప్రదేశంలో అతికించబడింది. దీంతో కోపోద్రిక్తుడైన రావణుడు దౌర్జన్యానికి దిగి ఆత్మలింగాన్ని ఎత్తుకెళ్లే ప్రయత్నంలో ధ్వంసం చేశాడు. రావణుడు తీవ్రమైన అపరాధ భావనతో తన 10 తలలను ఒక్కొక్కటిగా శివుడికి సమర్పించడం ప్రారంభించాడు. అతని తపస్సుకి సంతోషించిన పరమశివుడు ప్రత్యక్షమై అతని గాయాలన్నిటినీ నయం చేశాడు. అందువలన ఆ మహాదేవుడికి వైద్యుడు అనే పేరు వచ్చింది. అప్పటి నుండి ఈ ప్రదేశం వైద్యనాథ్ అనే పేరుతో పిలువబడుతుంది. ఇక సతీదేవి తన దేహాన్ని అగ్నికి సమర్పించిన తరువాత శివుడు చలనం లేని సతీదేహం పట్టుకుని దుఃఖంతో బాధపడుతుంటే విష్ణువు ఆమె శరీరాన్ని 52 భాగాలుగా విభజించాడు. అవి భూమిపై వివిధ ప్రదేశాలలో పడి పుణ్యక్షేత్రాలుగా మారాయి. ఆ ప్రదేశాలే శక్తిపీఠాలుగా పిలుస్తారు. ఈ వైద్యనాథ్ ఆలయానికి సమీపంలో సతీదేవి హృదయం పడింది కనుక వైద్యనాథ్ శక్తిపీఠం అని కూడా అంటారు. శివపురాణం ప్రకారం శివశక్తి యొక్క దైవిక ఐక్యతను సూచిస్తుంది ఇక్కడ ఆలయం. వివాహాలకు ఇది చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఒక జంట ఆలయంలో వివాహం చేసుకున్నప్పుడు లేదా దర్శనం కోసం సందర్శించినప్పుడు వారి ఆత్మలు శాశ్వతంగా కలిసి ఉంటాయని నమ్ముతారు. అందువల్ల ప్రపంచవ్యాప్తంగా ఉన్న వేలాది హిందూ జంటలు వైద్యనాథ్ ఆశీర్వాదం కోసం వస్తారు.
ఈ ఆలయం గురించి మత్స్యపురాణంలో ఆరోగ్య వైద్యనాథీతి అని కూడా పేర్కొనబడింది. అంటే మానవ జన్మలో అన్ని వ్యాధుల నుండి భక్తులకు నయం చేయడంలో శక్తి శివుడికి సహాయం చేస్తుంది అని అర్థం. ఎవరైతే ఈ ఆలయాన్ని సందర్శిస్తారో వారికి అన్ని భౌతిక కష్టాలు తొలగిపోతాయని శివభక్తుల విశ్వాసం. అంతేకాదు, వైద్యనాథ్లో శివశక్తుల ఇద్దరినీ పూజించడం ద్వారా మోక్షాన్ని పొందవచ్చు. ఆలయంలో పూజా కార్యక్రమాలు ప్రతిరోజు తెల్లవారుజామున 4 గంటలకు ప్రధాన పూజారి షోడశోపచార పూజతో ప్రారంభిస్తారు. తరువాత భక్తులచే స్వచ్ఛమైన గంగాజలం, పువ్వులు, పత్రితో పూజలు చేయిస్తారు. మధ్యాహ్నం 3:30 వరకు కొనసాగుతుంది. తరువాత ఆలయం మూసివేస్తారు. మళ్ళీ సాయంత్రం 6 గంటలకు శృంగార పూజ కోసం తెరుస్తారు. అక్కడ భక్తులు శివునికి కోవాను నైవేద్యంగా సమర్పిస్తారు. భక్తులు విరాళాలు కూడా సమర్పిస్తారు. దానికి వేరే కార్యాలయం ఉంది. అక్కడ భక్తులు ఎర్రటి దారాలను గుడిలో సమర్పిస్తారు. ఆ దారాలు స్వచ్ఛంద సేవకులు శివుడు, పార్వతి ఆలయ శిఖరాలకి కలిపి కడతారు. ఇదొక ప్రత్యేక ఆచారం అక్కడ. ఈ పవిత్రమైన ఆచారానికి స్వచ్ఛందంగా ఎవరైతే ముందుకు వస్తారో వారు ఎక్కువ కాలం ఆరోగ్యంగా జీవిస్తారని స్థానికులు చెప్తున్నారు. ఈ ఆచారం అన్ని తరాలచే నిర్వహించబడే కుటుంబ సాంప్రదాయం లాంటిది. శివశక్తుల శిఖరాలకి దారాలు కట్టే వాలంటీర్లలో చాలామంది 100 సంవత్సరాలకు పైగా జీవించి ఉంటారని వాళ్ళ నమ్మకం. ఈ కర్మ సమయంలో ఎటువంటి ప్రమాదం నమోదు కాలేదు ఇంతవరకు. ఇది ఆ మహాదేవుని ఆశీర్వాదం తప్ప మరేమీ కాదని అక్కడ చాలామంది నమ్ముతారు. ఇక్కడ ఒక చిన్న కథ కూడా తెలుసుకుందాం. ఒకరోజు ఒక భార్యాభర్తల జంట గొడవలు, కొట్లాటలు, వాళ్ళిద్దరు మనసులు కలవకపోవడంతో విడాకులు తీసుకుందామని నిర్ణయించుకున్నారు. విడాకులు తీసుకునే ముందు ఎవరో చెప్పగా వైద్యనాథ్ దర్శనానికి వచ్చారు. కానీ విధి యొక్క వివరించలేని మలుపు చూడండి. ఆ జంట ఎవరికి వారు వారి మనసులో శివుణ్ణి, శక్తిని ఇలా వేడుకున్నారు. మేము విడిపోవాలనుకుంటున్నాం, మాకు దారి చూపండి అని. దైవ దర్శనం చేసుకుని వచ్చి తర్వాత మేము విడాకులు తీసుకోవాలనుకోవట్లేదు, ఎప్పటిలాగే మేము కలిసి జీవిస్తాం అని చెప్పారు. అందరూ ఆశ్చర్యపోయారు. వారు ఇప్పటికీ ప్రతి సంవత్సరం ఆ ఆలయానికి వచ్చి శివశక్తులను దర్శించి అక్కడి ఆచారాలను నిర్వహించి వారి ఆశీర్వాదం పొందుతున్నారు. ఇంకా ఇలా నయం చేయలేని ఎన్నో వ్యాధులతో ఉన్నవారు వైద్యనాథుని దర్శించుకున్న తర్వాత వారు ఎంతో ఆరోగ్యంగా ప్రతి సంవత్సరం దర్శించుకుంటున్నారు. అయితే అక్కడ ఇంకొక ఆచారం కూడా ఉంది. వెదురు కర్రతో చేసిన కావిడిని అందంగా అలంకరించి రెండు ప్రక్కల కుండలు కట్టి శుద్ధమైన గంగాజలం నింపి పట్టికెళ్ళి అభిషేకం చేస్తారు. అక్కడ వారు దాన్ని కన్వర్ అని పిలుస్తారు. కన్వర్ని తమ భుజాలపై వేసుకొని 108 కిలోమీటర్ల దూరం కాలినడకన వైద్యనాథ్ చేరుకుంటారు.
జూలై, ఆగస్టు నెలలలో జరిగే శ్రావణ మేళ డియోఘర్లో జరుపుకునే అత్యంత విశేషమైన కార్యక్రమం. సుల్తాన్గంజ్ నుండి సేకరించిన గంగానది పవిత్ర జలాన్ని సమర్పించేందుకు 8 మిలియన్లకు పైగా భక్తులు వైద్యనాథ్కు తరలివస్తారు. దేవఘర్లోని ఈ అందమైన ఆలయం విశాలమైన ప్రాంగణాన్ని కలిగి ఉంది. ఇది భారీ తెల్లని రాతి గోడలతో కట్టబడి ఉంది. వైద్యనాథ్ ప్రాంగణంలో 22 ఇతర దేవాలయాలు ఉన్నాయి. మత విశ్వాసాల ప్రకారం వాస్తుశిల్పి విశ్వకర్మ ఈ అందమైన ఆలయాన్ని నిర్మించాడు. ఆలయం మూడు భాగాలను కలిగి ఉంటుంది: ప్రధాన భవనం, మధ్య భాగం, ప్రవేశద్వారం. 72 అడుగుల ఎత్తైన అందమైన ఆలయ శిఖరం తెల్ల రేకుల తామర రూపాన్ని కలిగి ఉంటుంది. పైన గిదౌర్ రాజు రాజా పురాణ్ సింగ్ ఆలయానికి విరాళంగా ఇచ్చిన మూడు బంగారు పాత్రలను ఆరోహణ క్రమంలో ఉంచారు. ఈ పాత్రలతో పాటు చంద్రకాంతమణి అని పిలువబడే 8 రేకులు కలిగిన తామర రత్నం ఉంది. ఆలయ గర్భగుడి లోపల 5 అంగుళాల వ్యాసం కలిగిన పవిత్ర జ్యోతిర్లింగం 4 అంగుళాల రాతి పలకపై ఉంచబడింది. పార్వతీదేవి ఆలయం ప్రధాన శివాలయం ప్రక్కనే ఉంది. ఈ రెండు ఆలయాల శిఖరాలు పవిత్రమైన ఎర్రటి దారాలతో ముడిపడి ఉన్నాయి. వైద్యనాథ్ ఆలయం ప్రత్యేక లక్షణం ఏంటంటే ఆలయం మొత్తం ఒకే రాతితో నిర్మించబడింది. అందువల్లే దాని నిర్మాణ శోభను పెంచుతుంది. వైద్యనాథ్ ఆలయంలో ఉన్న ఆత్మలింగం పైభాగం కొద్దిగా విరిగిపోయింది. రావణుడు ఆ ప్రదేశం నుండి ఆత్మలింగాన్ని తీసుకోవాలని ప్రయత్నం చేసినప్పుడు విరిగింది అని పురాణంలో ఉంది. అన్ని జ్యోతిర్లింగ దేవాలయాల శిఖరాలపై త్రిశూలం ఉంటుంది. కానీ వైద్యనాథ్లో మాత్రం పంచశూల ఉంటుంది. ఈ పంచశూల 5 మానవ పాపాలను నాశనం చేయడానికి ప్రతీక అని ఆలయ పూజారులు నమ్ముతారు. అంటే కామం, కోపం, దురాశ, మోహము, అసూయ వంటివి. జ్యోతిర్లింగం మరియు శక్తిపీఠం రెండు కలిగి ఉన్న ఏకైక మతపరమైన పుణ్యక్షేత్రం వైద్యనాథ్ దేవాలయం. సోమనాథ్ వంటి ఇతర శివాలయాలలా కాకుండా వైద్యనాథ్లో భక్తులు తమ చేతులతో జలాభిషేకం చేయడానికి వీలుగా ఉంటుంది. ఈ పంచశూలం వైద్యనాథ్ ఆలయ భద్రతలో ఒక మూలకం అని నమ్ముతారు. దీని కారణంగా ఆలయం ఎటువంటి ప్రకృతి వైపరీత్యాల బారిన పడలేదు.